ఆతపీ మండలీ మృత్యు పింగళ సర్వతాపనః కవిర్విశ్వో మహాతేజ రక్తసర్వభవోద్భవ. తాత్పర్యము: ఓ సూర్యభగవానుడా, నీవు విశేషమైన తీక్షణమైన వేడిమి గలవాడవు, విశేష జ్ఞాన సంపన్నుడవు, గుండ్రమైన ఆకారము గలవాడవు, కౌస్తుభాది భూషణములతో నొప్పుచుండువాడవు, ఉదయకాలమున గోరోచనము వంటి ఎరుపు రంగు గలవాడవు, సర్వాంతర్యామివి, సమస్తమును తప్పింప చేయుచుండువాడవు, ఏకకాలమున బ్రహ్మాండమును నశింపచేయు శక్తి కలవాడవు, సకల శాస్త్ర కోవిదుడవు, వ్యాకరణ శాస్త్రమును లోకంలో వ్యాపింపచేసినవాడవు, సర్వజ్ఞుండవు, సమస్తమును నీ శరీరమున గలవాడవు, విశేషమైన కాంతి స్వరూపుడవు, ఎట్టి వారినైనను జయింపగల సామర్థ్యము కలవాడవు, భక్తులను కాపాడుచుండువాడవు, లోకములో సమస్త కార్యములకు కారణభూతుండవు అయిన నిన్ను భక్తితో స్తోత్రము చేయుచున్నాను. నక్షత్రగ్రహ తారాణ మధిపో విశ్వభావన తేజసామపి తేజస్వి ద్వాదశాత్మన్ నమోస్తుతే. తాత్పర్యము: సమస్త నక్షత్రములకును గ్రహములకును అధిపతి అయిన వాడవును, లోకమునకు ఆధారభూతుడవును, స్వర్గము, చంద్రుడు, సూర్య నక్షత్రములతో ఉండు ఆకాశము, దిక్కులు, భూమి, సముద్రము ఇవి అన్నియు నీ వీర్యము చేతనే నిలిచి ఉన్నవి. ప్రపంచములో నుండు సకల తేజస్సులను మించిన తేజస్సు కలవాడవును, ప్రపంచములో సమస్త తేజములను అణుచినట్టి మహా తేజస్సుతో ఒప్పుచున్నవాడవును, ఇంద్రుడు, ధాత, భృగుడు, పూషుడు, మిత్రుడు, వరుణుడు, ఆర్యముడు, అర్చిస్సు, వివస్వంతుడు, త్వష్ట, సవిత, విష్ణువు అని పేర్లతో ద్వాదశాదిత్యులు అయినవాడవును, వీరి అందు అంతర్యామి అయినవాడవును అయిన నీకు భక్తితో నమస్కరించుచున్నాను. మరియు అట్టి సమస్త కళ్యాణములలో ఒప్పుచుండు నీకు భక్తితో నమస్కరించుచున్నాను.